మనం సంవత్సరాదిని ఎప్పుడు జరుపుకోవాలి? ఊ అంటే నక్షత్రము, గా అంటే గమనము. ఉగాది అంటే నక్షత్ర గమనానికి ఆది అని అర్థం. దానినే యుగాది అని కూడా అంటూ ఉంటాం మనం. అంటే యుగానికి ఆరంభమైనటువంటి రోజు. ఈ ఉగాదిని, ఈ సంవత్సరాదిని చైత్రశుద్ధ పాడ్యమి రోజున మనం జరుపుకుంటూ ఉంటాం. అప్పుడు మనం ప్రకృతిలో కూడా అనేక రకాలైనటువంటి మార్పుల్ని కూడా గమనిస్తూ ఉంటాం. చెట్లు చిగురుస్తూ ఉంటాయి, చక్కగా కోయిలల కోతలు వినిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా నూతన సంవత్సరం ప్రారంభమైనది అనటానికి చిహ్నాలుగా మనకి ప్రకృతిలో మార్పులను గమనిస్తూ ఉంటాం. దీనికంతటికీ శాస్త్రబద్ధత ఉన్నది. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ అవతారం చాలించినటువంటి మరుసటి రోజు నుంచి కూడా కలియుగం ప్రారంభమైందని చెప్పి మనకి భారతము, భాగవతము మొదలైనటువంటివన్నీ తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి నేటికి కలియుగం ప్రారంభమై 5125 సంవత్సరాలు అయింది. దీనికి ఒక శాస్త్ర ప్రమాణం ఉన్నది. మరి ఆంగ్ల సంవత్సరానికి ఏదైనా ప్రమాణం ఉన్నదా అంటే ఆంగ్ల సంవత్సరానికి ఎక్కడా కూడా ప్రమాణం లేదు. ప్రకృతిలో ఏమైనా మార్పులు వస్తున్నాయా అంటే ప్రకృతిలో కూడా ఎలాంటి మార్పులు సంభవించటం లేదు. అలాంటప్పుడు మనం జరుపుకోవలసినటువంటిది శాస్త్రానుసారంగా చైత్రశుద్ధ పాడ్యం రోజున వచ్చేటటువంటి ఉగాదినే జరుపుకోవాలి. మరి ఆంగ్ల సంవత్సరాన్ని కూడా మనం జరుపుకోవాలి అనేటట్లయితే ఆ రోజున దేవాలయాల్ని సందర్శించటము, వృద్ధాశ్రమాలకు వెళ్ళి వృద్ధులకు వస్త్రదానం కానీ అన్నదానం కానీ చేయటము, అలాగే తల్లిదండ్రుల సేవలలో పాల్గొనటము, ఇలాంటివన్నీ చేస్తే ఆ రోజు సార్థకమవుతుంది. ముఖ్యంగా యువత తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఒక సంవత్సరానికి వీడ్కోలు పలుకుతున్నాము అని అంటే మనలోని దుర్గుణాలకి వీడ్కోలు పలకాలి. ఒక సంవత్సరానికి ఆహ్వానం పలుకుతున్నాము అని అంటే మన ఆయుష్లో నుంచి ఒక సంవత్సరం వెళ్ళిపోతుందని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి శేష జీవితాన్ని ఉన్నతమైనటువంటి విలువలతో గడపటానికి అక్కడ ప్రతిజ్ఞ చేసి చక్కగా ముందుకు వెళ్ళాలి తప్పించి, ధనం ఉన్నది కదా అని చెప్పేసి పబ్బులకు మొదలైనటువంటి వాటికి వెళ్ళి ధనాన్ని తగులవేస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ తాగి తందనాలాడుతూ గడపకూడదు. పాశ్చాత్య పోకడలకు పోకూడదు. ఈ విషయాలన్నింటినీ మనం చక్కగా గ్రహించి ఆంగ్ల సంవత్సరాది రోజున ఉన్నతమైనటువంటి విలువలతో మనం గడుపుదుముగాక. జై శ్రీరామ్.